చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేచల్ నియోజకవర్గ శాసనసభ్యులు కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లి మల్లారెడ్డి గార్డెన్ లో జరిగిన సిఎంఆర్ హై స్కూల్ ఇరవై ఐదు వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు శ్రీ మల్లారెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్ కోయిన్పల్లిలో జన్మించారు వీరి తండ్రి పేరు కూడా మల్లారెడ్డి తల్లి పేరు చంద్రమ్మ గారికి ఇద్దరు సోదరులు శ్రీ నరసింహారెడ్డి గారు శ్రీ గోపాల్ రెడ్డి గారు ఈ ముగ్గురు అపూర్వ సోదరులు కలిసి మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో గోయింపల్లిలో సిఎంఆర్ పాఠశాలను స్థాపించి తర్వాత రెండు వేల సంవత్సరం గాజుల రామారాంలో సిఎంఆర్ పాఠశాల అనుసంధాన శాఖగా ఆ తర్వాత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో బోయిన్పల్లిలో సిఎంఆర్ ఇంటర్నేషనల్ పాఠశాల సిబిఎస్ఈ సిలబస్తో స్థాపించారు కళాశాల రెండు వేల రెండులో ప్రారంభమై క్రమంగా ఉన్నత విద్యకు సంబంధించి ఎన్నో సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలు సిఎంఆర్ టెక్నికల్ క్యాంపస్ సిఎంఆర్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ సిఎంఆర్ హాస్పిటల్స్ను స్థాపించి విజయవంతంగా నడిపిస్తున్నారు ప్రస్తుతం సిఎంఆర్ విశ్వవిద్యాలయ స్థాపనకు అంగురార్పణ జరిగింది అది త్వరలోనే ప్రారంభించి మన ముందుకు తీసుకురాబోతున్నారు

thank you ఈరోజు నిజంగా కూడా మా జన్మ ధన్యమైపోయింది నేను ఎప్పుడు కూడా చిన్నప్పటిసంది కూడా కష్టపడుతూ పాలు అమ్ముతూ పువ్వులు అమ్ముతూ స్కూల్ పెట్టి కాలేజీలు పెట్టి ఈరోజు పెద్ద విద్యా సంస్థలు పెట్టి భారతదేశంలోనే పెద్ద యూనివర్సిటీలు మూడు యూనివర్సిటీలు ఇండియాలో ఎవరికి అవి మల్లారెడ్డి గ్రూప్కు సిఎంఆర్ గ్రూప్కే ఇంత పెద్ద హోదా ఇంతమంది స్టూడెంట్సు ఒక పదివేల మంది టీచర్సు ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ రోజు దానికి తోడు ఎంపీ కూడా మీ ఓటు వేసినందుకు నేను ఎంపీ కూడా అయినా మీ ఓటు తోటి నేను మినిస్టర్ కూడా అయినా మీ ఓటు తోటి నేను ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నా ఎప్పటికీ నా జీవితం అంతా కూడా ప్రజాసేవ మంచి ఇంజనీర్లను డాక్టర్లను చేసే బాధ్యత నాది అని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా ధన్యవాదాలు సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఒక పదివేల మంది ఎంతో టీచర్స్ మా దగ్గర నాలుగు మెడికల్ కాలేజీలు మా ఫ్యామిలీలో మూడు యూనివర్సిటీలు ప్రపంచంలో ఉన్న కోర్సులన్నీ మల్లారెడ్డి సిఎంఆర్ గ్రూప్ లో ఉన్నాయి రెండు వందల కోర్సులు రెండు వందల కోర్సులు అగ్రికల్చర్ కానీ ఎంబీబీఎస్ కానీ ఫార్మసీలో కానీ ఫార్మాలో కానీ ఇంజనీరింగ్లో కానీ ఎంబీఏలు కానీ బీబీఏలో కానీ అట్లా రకరకాలుగా రెండు వందల కోర్సులు ఇప్పుడు హైదరాబాద్ దేంట్లో దేంట్లో లేవు ఉస్మాన లేవు అవన్నీ కూడా మల్లారెడ్డిలో ఉన్నాయి ఈరోజు మల్లారెడ్డి అంటే ఒక ప్రొఫెసరా ఒక బిడ్డ గదిండా ఎంబీఏ గదిండా ఒక టీచరా ఇదే ఫంక్షన్ ఇదే ఫంక్షన్ అల్లా ఇక్కడి నుంచే రోజు పాలు పిచ్చి అమ్మి ఆడికెళ్ళొచ్చినా ఇదే ఇదే జాగలా మా దేదరుండే ఇక్కడి నుంచే పాలు పిచ్చి రోజు పాల మీరే ఇక్కడి నుంచే ఇదే జాగలకి జాగలా ఇప్పుడు ముందు మాట్లాడుతున్నా ఇండియాలోనే బిగ్గెస్ట్ ఎడ్యుకేషనలిస్ట్ మల్లారెడ్డి ఇంత గొప్పగా మల్లారెడ్డి ఎట్లైండు ఏ మాయ చేసిండా మంత్రం చేసిడా మల్లారెడ్డి ఫారెన్ ఫారెన్స్ వచ్చినాయా మల్లారెడ్డికి కాదు ఇక్కడనే ప్రతిరోజు ప్రతి రూపాయికి కష్టం పని చెప్పినాం ప్రతి నిమిషానికి పని చేసినాం ప్రతిరోజు కష్టపడ్డాం ప్లానింగ్ చేస్తాం హోంవర్క్ చేస్తాం హార్డ్ వర్క్ చేస్తాం రెస్పెక్ట్ ఉన్నాం డిసిప్లిన్ ఉన్నాం ఇవాళ ఇంత పెద్దగా సక్సెస్ అయిన మీ విశ్లేషణ బట్టి నేను ఇదంతా మీకు చెప్తున్నా అంటే ఒక ఆర్డరీ మనిషి ఒక సింపుల్ మనిషి ఒక మిల్క్ వెండర్ ఇన్ని సంస్థలు పెట్టాలంటే దాని పెట్టగలుగుతాడు పెట్టొచ్చు అనే దానికి ఎగ్జాంపుల్ మోడల్ లేనే మీ అందరు కూడా చెప్తున్న మోడల్ లేనే ప్రయత్నం చేస్తే మనిషి ఏదైనా సాధించవచ్చు మనం ఎంత గొప్ప నమైన కావచ్చు దానికి నిదర్శనం నేనే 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 ఉన్నది ప్రపంచంలో చైనాలో కానీ జపాన్ కానీ మన కొరియా కానీ తైవాన్ కానీ అమెరికా కానీ అంత కూడా యంగ్ డాక్టర్స్ యంగ్ ఫార్మసిస్ట్ వీళ్ళంతా షార్టేజ్ అంత సీనియర్ సిటిజన్స్ అంత ఓల్డ్ మెన్స్ ప్రపంచం అంతా ఎక్కడ కూడా న్యూ ఇంజనీర్స్ లేదు కాబట్టి మన తానే మంచి కేవరున్న ఇంటెలిజెన్స్ ఉన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని మంచి ఇంజనీర్స్ డాక్టర్లను తయారు చేసి ప్రపంచంలో టెక్నాలజీ ప్రపంచంలో షార్టేజ్ ఉందంటే టెక్నాలజీ స్కిల్ ఈ రెండు షార్టేజ్ ఉన్నాయి ఆ రెండు మనం మన పిల్లలకు నేర్పిస్తే ప్రపంచాన్ని లీడ్ చేస్తారు మన పిల్లలు ఇప్పటిదాకా మీకు ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పటిదాకా ఫ్యాక్టరీలు నడిపించేటోళ్ళు రెండు మూడు వందల ఎకరాల భూ టాటా బిర్లాలు పెద్ద పెద్ద జాబులు రెస్టోర్లు వాళ్ళు తర్వాత యాభై ఏళ్ళు సార్ చూస్తున్నాం నన్ను ఇప్పుడు నా ఏజ్ అయితే గుర్తా మీకు సెవెంటీ టూ అయినా ఎంత స్మార్ట్ ఉన్నా చూసిందా ఈ ఫంక్షన్ ఫంక్షనాలు ఎనిమిది ఎకరాలు మా నాన్న ఎంత కొన్నాడు గుర్తా సిక్స్టీ టూలా అరవై రెండులా పదిహేడు వేల కొన్నాడు వాల్ బంగ్లా ఉండే పెద్ద బంగ్లా పదికేడు వేలు అప్పుడు మా నాన్న కొన్నది కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఇన్ని దినాలు భూస్వాములు వాళ్ళు వీళ్ళు ధనవంతులు ఇప్పుడున్న ధనం ధనవంతుడు బిలియన ఎవరు కుడతా అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ వీరు బిలియనే లక్షల కోట్లు అసలు ప్రింటింగ్ చేస్తే అంత స్పీడ్గా ప్రింట్ కావు అంతకంటే అడ్వాన్స్గా గా వాళ్ళు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు టెక్నాలజీ ఉన్నారు ప్రపంచం అంతా కట్నాలేజీ వస్తుంది దానికి తగ్గట్టుగా మన పిల్లలంతా తయారు చేస్తేనే మనం సక్సెస్ అవుతాం కాబట్టి ఇప్పుడు యాపిల్ గూగుల్ వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుంది డేటా తయారు చేస్తుంది మల్లారెడ్డి రోజు ఎన్ని ఫోన్లు మాట్లాడిండు ఎంతసేపు మాట్లాడిండు ఎన్ని నిమిషాలు మాట్లాడండి ఎన్ని గంటలు మాట్లాడండి దాని పర్యాటకులు డాటా తయారు చేస్తారు డాటా గ్యాదర్ చేస్తారు ఆపిల్ ఫోన్ ఏం చేస్తుంది ఆపిల్ ఫోన్ తయారు చేస్తారు ఆపిల్ పన్నెండు పదమూడు వేలకు తయారు చేస్తారు టూ జీ త్రీ జీ ఫోర్ జీ ఫైవ్ జీ యాజీ ఒక జీ యాడ్ చేస్తాడు లేటెస్ట్ ఫోన్ అంటాడు కొత్త టెక్నాలజీ అంటాడు లక్ష ముప్పై వేలకు అంశాడు ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడితే ఏ గోపాలని డైలాగవుతుంది ప్రపంచంలో డ్రైవర్ లేని కార్లు నడుస్తుంది రోబోతోనే ఆస్ట్రేలియా అమెరికాలంతా రోబోతోనే టీ తయారు చేస్తున్నారు హోటల్లో టీ ఇస్తున్నారు క్లీన్ చేస్తున్నారు రూమ్స్ క్లీన్ చేస్తున్నాయి అంతా రోబోలతోనే పనిచేస్తున్నారు ఇంకా అద్భుతాలు జరగబోతాయి మన పిల్లలంతా టెక్నాలజీ జమానాలో ఉన్నారు మీకు చెప్పేది ఏంటంటే టెక్నాలజీ స్కిల్ ఆ రెండు నేర్పిస్తే మన పిల్లలు చాలా గొప్ప లైతుడు నేను లక్షల మంది ఇంజనీర్లను ప్రపంచంకు పంపించాను వేల మంది టాప్ వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తాను ఫార్మసిలను తయారు చేస్తారు కాబట్టి పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నారు ప్రపంచమంతా కూడా నా స్టూడెంట్సే కాబట్టి మన పిల్లలను కూడా మంచిగా మీరు మంచి సీఎంఆర్ హాస్కూల్లో చదివిస్తున్నారు మంచిగా ఫౌండేషన్ బాగుంటుంది పర్ఫెక్ట్ మీ పిల్లలను కూడా మీ పిల్లలు కూడా గొప్పలు కావాలంటే మీ పరివర్తనలు అన్నీ కూడా మీ పిల్లలకు వస్తాయి మీరు ఏమేమి చేస్తారో పిల్లలన్నీ గమనిస్తూనే ఉంటారు కాబట్టి దయచేసి మీ పిల్లలకు అబద్ధాలు ఆడకుండా రెస్పెక్ట్గా ఉండేటట్టు గౌరవం ఉండేటట్టు మొన్న ఆశ్చర్య పోతే వన్ ఇయర్ పిల్లగారికి వన్ ఇయర్ బిడ్డకు డైరెక్ట్ వాళ్ళని ఉంటారు పిల్లలు మన దగ్గర మూడు వెళ్ళేది ఉంటాం కుక్కుతూనే ఉంటాం కుక్త ఉంటాం కుక్తం వాళ్ళు వన్ ఇయర్కే ఇన్స్పెక్ట్ చేస్తారు వన్ ఇయర్కే స్విమ్మింగ్ పూల్ వేసేస్తారు వాళ్ళంతలు వాడే స్కిల్తో తయారు కావాలి కాబట్టి దయచేసి మన పిల్లలను కూడా ఎక్కువ లాడ్ చేయకుండా వాళ్ళ స్కిల్ నేర్పిస్తూ చిన్నప్పటిస ఆటలు పాటలు హెల్త్ ఫిజిక్ మంచి స్పోర్ట్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తేనే కదా మన హెల్త్ మంచిగా ఉంటుంది మన బ్రెయిన్ మంచిగా ఉంటుంది మన తెలివి మంచిగా ఉంటుంది కాబట్టి మన పిల్లలకు మంచి ఆటలు పాటలతో పాటు మంచి చదువు స్కిల్లు లేటెస్ట్ మంచిగా చేస్తే ప్రపంచమిన గొప్పలు మన పిల్లలే అవుతారు మన తల్లిదండ్రులకు కానీ మా స్కూల్కి కానీ మంచి పేరు తెస్తారు థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్